వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి సంచలన ప్రకటన చేశారు. రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నానని vijayasai reddy స్పష్టం చేశారు. భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీలో చేరనంటూ ఆయన స్పష్టం చేశారు. రాజ్యసభ సభ్యత్వానికి రేపు జనవరి ఇరవై ఐదో తేదీన రాజీనామా చేస్తానన్నారు. పదవులు లేదా ప్రయోజనాలు ఆశించి తాను రాజీనామా చేయడం లేదన్నారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఒక పోస్టులో పేర్కొన్నారు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవరూ ప్రభావితం చేయలేదు. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకువెళ్లిన భారతమ్మ గారికి నేను కృతజ్ఞతుడిని. ఇలా vijayasai reddy తన ప్రకటనలో పేర్కొన్నారు. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, పార్టీ రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశానని చెప్పుకువచ్చారు. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా తాను పనిచేశానని vijayasai reddy పేర్కొన్నారు. దాదాపు తొమ్మిదేళ్లుగా ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. టీడీపీతో రాజకీయంగా విభేదించానన్న ఆయన చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవన్నారు. పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉందంటూ ఈ సందర్భంగా విజయసాయి చెప్పుకువచ్చారు. రాజకీయాలకు స్వస్తి పలికి ఇకపై భవిష్యత్తు వ్యవసాయమేనంటూ ఎంపీ vijayasai reddy స్పష్టం చేశారు. భవిష్యత్తులో తాను వ్యవసాయం చేస్తాననే విషయాన్ని కూడా ఆయన చెప్పారు. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో రాష్ట్ర ప్రజలకు, మిత్రులకు, సహచరులకు, పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానంటూ వైసీపీ ఎంపీ vijayasai reddy ఈ విధంగా ట్విట్టర్లో రాసుకువచ్చారు. ఇక వైఎస్ కుటుంబంతో ఆయనకు ఎంతో మంచి సంబంధం ఉంది. వైఎస్ జగన్ కుటుంబంలో Y S Rajareddy, Y S Rajasekhara Reddy, Y S Jagan ఇలా మూడు తరాల వారికి వెన్నంటి ఉన్నారు ఆయన. ఇలాంటి నిర్ణయం తీసుకోవడంతో పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇక వైఎస్ఆర్ మరణం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఆయన వెన్నంటి ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు, ఈ మూడు ఎన్నికల్లో జగన్కు రాజకీయంగా ఎంతో సహాయం చేశారు. ఇది వైసీపీకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి, పార్టీకి ఒక కుడిభుజం దూరమైనట్టనే వాదన అయితే పార్టీ వర్గాల నుంచి వినిపిస్తోంది. మరి మీ అభిప్రాయం ఏంటో తప్పక కామెంట్లో తెలియజేయండి.